వెంటనే నాకు క్యాండిడేట్ అనౌన్స్ చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు కొద్దిగా ఫండ్ కావాలి సార్, ఖచ్చితంగా మీరు ఒక యువకుడికి అవకాశం ఇచ్చారు, మీరు ఈ ఫండ్ ఇస్తే ఖచ్చితంగా ఎలక్షన్ ముందు నేను ఇది చేయగలిగాను, ఇంకా మున్ముందల డెవలప్మెంట్ చేయగలుగుతాను అని వాళ్ళకి చూపించుకోవడానికి నాకు ఆస్కారం ఉంటుందంటే చెప్పిన పిమ్మటే నాకు ఒక 20 కోట్ల ఫండ్ని శాంక్షన్ చేసి నీకు నచ్చిన చోట ఏ అభివృద్ధి కావాలో చేసుకో, తర్వాత కూడా మనం వచ్చి అభివృద్ధి చేస్తామని మాట కూడా ఇవ్వని ఒక మాట చెప్పి పంపించారు. ఆ మాటగానే ఈరోజు మనం చూసుకున్నట్టయితే 2-3 రోజుల్లో దాదాపు 3 కోట్ల రూపాయల పనులకు మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తద్వారా ఎన్నో వార్డులు వర్షం పడితే కొద్దిగా నీట మునిగాయి కానీ, లేదా చాన్నాళ్ళ నుంచి రోడ్లు లేకుండా ఇబ్బంది పడుతున్న వార్డులు చాలా వార్డులకి ఈరోజు మనం డెవలప్మెంట్ అనేది చూపిస్తాం జరుగుతున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కేవలం సంక్షేమం మాత్రమే జరిగిందని మాట్లాడుతున్న చాలామందికి ఈరోజు డెవలప్మెంట్ని కూడా చూపిస్తూ రోడ్లు డ్రైన్లు చేస్తూ, అలాగే డెవలప్మెంట్ అనేది ఈ రోడ్లు డ్రైన్లతోనే కాదు, ఊరిని కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి, ఉద్యోగాలు కూడా తీసుకురావాలనే దాంతోనే మనం port, medical college, fishing harbour కూడా ఈ ఒక్క టర్ములోనే ఈ 3 ప్రాజెక్టులని మచిలీపట్నంకి తీసుకురావడం జరిగింది.
Machilipatnam అర్బన్ డెవలప్మెంట్ సంస్థను మేము ఏర్పాటు చేశాం. ఈ ముడా సంస్థకి ఆ రోజున పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి 200 కోట్ల రూపాయలు ఆ రోజున రుణం కింద తీసుకొచ్చి రైతాంగానికి 25 లక్షల రూపాయలు చొప్పున రైతులకు డబ్బులు ఇప్పించి ఆ రోజున పోర్టు పనులకి నాంది పలికింది తెలుగుదేశం పార్టీ. మరి ఆనాడు మిగిలినటువంటి డబ్బులు తర్వాత ఏదేదో మాయ చేశారు అనుకోండి, ఇంకా మిగిలిన దాదాపు 18 కోట్లు మిగిలితే ముడాకు సంబంధించినటువంటి 18 కోట్ల రూపాయల నిధుల్ని ఇవాళ సీఎం గారు ఇచ్చారని చెప్పి దొంగ మాటలు చెప్తూ ఇవాళ శంకుస్థాపన చేస్తా ఉన్నాడు. ఎన్నికలకి ఇంకా నోటిఫికేషన్కి 15 రోజుల ముందు. 5 సంవత్సరాలు చేతకాల మీకు గాజులతో కూర్చున్నారు మీరు, తండ్రి కొడుకులు ఇద్దరు. తండ్రి ఏమనంటే మొత్తం రాష్ట్రాన్ని లేకపోతే ఏదోదో చెప్తారు, కొడుకు చూస్తే సీఎం గారు నన్ను మెచ్చి ఒక రాజ్యాంగత శక్తిగా వ్యవహరించినటువంటి వ్యక్తి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏరి కోరి నన్ను వరించారని చెప్పి చెప్తున్నటువంటి సోకాల్డ్ పేర్ని నాని గారు కుమారుడు, ఏ ఒక్క రూపాయి మీరు తీసుకురాపోయారే? ఈ 5 సంవత్సరాలు ఒక గ్రాంట్ కానీ, ఈ 5 సంవత్సరాలు పలానా అభివృద్ధి కార్యక్రమానికి కానీ ఒక్క పైసా అన్నా మీరు మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి తీసుకురాగలిగారా? లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకురాగలిగారా? ఎస్సీ సప్లాన్ నుంచి కానీ, ఎస్టీ సప్లాన్ నుంచి కానీ, లేకపోతే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఇవాళ అవన్నీ ఏమీ తీసుకురావడం చేతకాక దద్దమ్మలుగా ఉన్న మీరు మేం తెచ్చినటువంటి డబ్బులు, గతంలో కూడా మున్సిపల్ ఎన్నికల ముందు మేం తెచ్చినటువంటి డబ్బుల్ని ఆ రోజున ఆ పనులన్నీ క్యాన్సిల్ చేసి దాంతో రోడ్లు వేస్తున్నట్టుగా నటించి ఎన్నికల్లో లబ్ధి పొందారు. మీ 5 సంవత్సరాల్లో మేము ఇది తెచ్చామని బహిరంగ చర్చకి పేర్ని నాని గారు సిద్ధమా? బందర్ అభివృద్ధికి నేను ఇదిగో ఈ ఫండ్స్ తీసుకొచ్చానని చెప్పగలరా? ఇవాళ 18 కోట్ల రూపాయల్ని మీ ఇష్టారాజ్యంగా, టెండర్లు ఉండవు, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, అదేమి ఉండదు. ముడా సంస్థకు సంబంధించినటువంటి డబ్బులు రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తూ ఉంది. ఇవాళ ఆ రోజున మేము స్థలం కేటాయింపు చేయించాం. ముడా బిల్డింగ్ నిర్మాణం చేయడానికి దానికి అప్రూవల్ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అందుట్లో పనిచేస్తున్నటువంటి పని ఎవరైతే ఆ రోజున ఉన్నటువంటి ఇంజనీర్లు కానీ టెక్నీషియన్స్ కానీ 35 మందిని తొలగించాడు. 35 మంది రోడ్డును పడేసినటువంటి చరిత్ర పేర్ని నాని గారు. ఇవాళ దాన్ని ఎంటిక అంత నిధులు 5 సంవత్సరాలు 5 బడ్జెట్లు పెట్టారు, ఒక్క పైసా మీరు తీసుకురాపోలేరు ముడాకి. మేము తెచ్చిన డబ్బులతో ఇవాళ మీరేదో అభివృద్ధి చేస్తున్నట్లుగా నటిస్తా ఉన్నారు. ఇది నటన. రమ్మనండి. వాడపాలెం రోడ్డు ఏమైంది? చిన్నాపురం నుంచి ఏదైతే మనం ఉల్లిపాలెం బ్రిడ్జ్ వరకు పనుల కోసం ఆ రోజున 30 కోట్ల దగ్గర దగ్గర మేము శాంక్షన్ చేయించాం. 32 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేపిస్తే ఏమైంది వాళ్ళ రోడ్డు? కాంట్రాక్టర్ పారిపోయాడు. మీ సర్పంచ్ని నేను ఇంకెవరో సోకాళ్ళు పక్కన ఉన్నటువంటి చెంచాలను పిలిపించుకుని కొబ్బరికాయలు కొట్టుకుంటాడు మళ్ళీ.